హాయ్, నేను ఒక పాట పాడతానండి. ఆ పాట ఏంటంటే ఫస్ట్ వినాయకుడు వస్తుంది, తర్వాత మొత్తం రాములవారు సీతాదేవి వస్తుంది. ఆ పాట పాడుతున్నాను. శ్రీ గణనాయక నిన్నే దలతు, శ్రీ రఘుపతి చిత్తమ్మునదలతు, రావణ రాఘవ కుంభకర్ణులు భారతి చేయ అనుచు వేడగా, ఒకనాటి ఆ మధ్యమందున సీత వచ్చే శ్రీరాముని మదిన. అక్కా శాంత ఇటు రమ్మని పిలచి సీతను పిలవవే చూస్తాననెను. ఆలిని చూడకరగడియ ఉండవు చాటి వారిలో చౌకలు కావా, అడవులు తిప్పినా మందు పెట్టెనా తలకు ఎక్కెనా రాఘవ నీకు, మందులు కావే మహిమలు కావే దేవుడు పెట్టిన మోహమే అనెను. జీలకర్ర బెల్లము శిరసున పెట్టిన నాటి మోహమే నేడే అనెను. తమ్ముని మాటలకు జవదాటకను తల ఉంచుకుని తన గృహానికేగెన్. రావే సీత రావే జానకి రావే భూమిన పుట్టిన కన్య, రావే సీత రావే జానకి రావే జనకుని ముద్దుల కూతుర, అందమైన కాళ్ళందలు గలరా మెడలో మేలిమి దండలు మెరియా, కొప్పున భుజంకి పువ్వులు మెరియా, సీత వచ్చెను శాంత కడకు. శాంత వెనక నున్న సీతను రావే సీత రావే అనుచు రావే సగటాల. ఆడవారు అవి ఆడకూడదు మగవారే అవి ఆడెదరనెను. అయితే సరే ఆడెద కాని ఓడు గెలుపులు ఏమని పలికే, ఎవ్వరు ఓడిన ఎవ్వరు గెలిచిన ఓడిన ధనము ఇస్తానెనను. ఒక్కో సగట వేసి ఆడగా సీత గెలిచే శ్రీరాముడు ఓడే, రెండో సగట వేసి ఆడగా సీత గెలిచే శ్రీరాముడు ఓడే, మూడో సగట వేసి ఆడగా సీత గెలిచే శ్రీరాముడు ఓడే. అంతట నేను గెలవలేనని లేచిపోయెనే శ్రీరాఘవులు. అంతటనున్న లక్ష్మణుని మర్మము సీతకు తెలిసి ముందుకు మూడు అడుగులు వేసి ఓడిన ధనము ఏదని పలికే, ఎంత దానవు కాకుంటే నువ్వు మగవారిని ఓడిస్తువా, ఎంత దానవు కాకుంటే నువ్వు మగవారికి అడ్డమొస్తువా, ఎంతటి వారు మీరు కాకుంటే నువ్వు చిన్ననాడే శివ విల్లు విరుస్తూరా, విరచిన రాఘవులు ఊరకుండక పుచ్చిన విల్లని పేర్లు పెడుతురా, మాటకు మాటకు కక్షింపాయే మరింత కోపం ఎక్కువ వచ్చే, పచ్చశాల్వా భుజాన వేసుకుని వెళ్ళిపోయినే శ్రీరాఘవులు. అంతటనున్న లక్ష్మణుడు వచ్చి ఎంత పిచ్చి దానవు వదినరు, ఎంత ఎన్ని దానవు వదినరు నీవు, సొమ్ములనగా ఎవ్వరి సొమ్ములు సొమ్ములన్నీ మీవే కావా, ధనములనగా ఎవ్వరి ధనములు ధనములన్నీ మీవే కావా, బంట్లమనగా ఎవ్వరి బంట్లము బంట్లమందరం ఈ బంట్లము కామా, తమ్మర్ది మాటలకు జవదాటకను తల వంచుకొని తన గృహానికేగెన్. అంతటనున్న లక్ష్మణుడు వచ్చి, ఎంత పిచ్చివాడవు అన్నరు నీవు, ఎంత ఎడవాడవు అన్నరు నీవు. సొమ్ములనగా ఎవ్వరి సొమ్ములు సొమ్ములన్నీ మీవే కావా, ధనములనగా ఎవ్వరి ధనములు ధనములన్నీ మీవే కావా, బంట్లమనగా ఎవ్వరి బంట్లం బంట్లమన మీ బంట్లము కామా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే.